Raghurama Krishna Raju గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా ఉండి నియోజకవర్గం మాకంతా కెనాల్స్, డ్రైన్స్ పూర్తిగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. మాకు ఏమంటే ఒక్క నిమిషం ఆగుతారా? హలో, ఒక్క నిమిషం. మాకు డ్రైన్లలో, కాలువల్లో కాస్త ఈ గుర్రపు డెక్క కొంచెం ఏరు కలిసే ప్రాంతాల్లో ఆ కిక్కిసారే వీడు, దీనివలన వాటర్ ఫ్లోకి చాలా అంతరాయాలు కలుగుతున్నాయి. గత ఒక నెల రోజుల్లోనే, నెల క్రితమే మేము కాస్త ముందు చూపుతో చాలా కాలువలు, ఈ డ్రైనేజీలన్నీ ఆ పూడిక తీసివేయటాలు మొదలుపెట్టాం. గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఒక్క పార మట్టి కూడా తీసిన పాపాన పోలేదు మా నియోజకవర్గంలో. ఉమ్మడి జిల్లాకే కేవలం ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. మా మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు, మా పాలకొల్లు శాసనసభ్యులు, వారి సమస్య అంతా ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పర్మనెంట్గా ఒక సొల్యూషన్ కోసం సుమారు ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఆయన అప్పటికప్పుడు మూవ్ చేసి ఆల్మోస్ట్ శాంక్షన్స్ అన్ని ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. పనుల వరకు రాబోయే రోజుల్లో ఇబ్బంది ఉండదు. కానీ చాలా చోట్ల ఈ స్లూయిస్ గేట్స్ అన్నిటికీ సుమారు ఐదు సంవత్సరాల పైగా కనీసం గ్రీజ్ కూడా పెట్టిన పాపాన పోలా. ఎప్పుడైతే వరద వచ్చినప్పుడు కొన్ని ఓపెన్ చేసుకోవాలి, కొన్ని క్లోజ్ చేసుకోవాలి. ఓపెన్ చేసే పరిస్థితి లేదు, క్లోజ్ చేసే పరిస్థితి లేదు. ఈ వరద ఈ వన్ వీక్ టెన్ డేస్లో తగ్గుముఖం పట్టాక గ్యాప్ దొరికినప్పుడు మా ముఖ్యమంత్రి గారు, సారీ మా గౌరవనీయులైన రామానాయుడు గారికి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ముందుగా ఈ పూడికలు తీసివేత, ఈ గుర్రపు డెక్కలు తీసివేతతో పాటు ఆ గేట్లు ఏమన్నా రీప్లేస్ చేయాలి అంటే పెద్ద కాస్ట్ కూడా అవ్వదు, దానివల్ల డ్యామేజ్ చాలా ఎక్కువ అవుతుంది అధ్యక్ష. అందుకని ఆ గేట్లన్నింటినీ కూడా కొన్ని రీప్లేస్ చేయాలి, కొన్నింటిని మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ మా ముఖ్యమంత్రి, మా మళ్ళీ ఏంటి అలా చేస్తాం, మా మంత్రి గారు శ్రద్ధ వహించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆ రిపేర్లు చేయవలసిన సమయంలో చేసి మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ తుఫాన్లు అవి రావచ్చు కాబట్టి ఈ మధ్య నవంబర్లో ఈ మధ్య గ్యాప్లో ఏదన్నా చేయగలిగితే అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, లీస్ట్ డ్యామేజ్ జరిగింది మా నియోజకవర్గంలో. అయినప్పటికీ ఒక పద్నాలుగు పదిహేను వేల ఎకరాల్లో నార్మల్లు పోయినాయి. దానికి కూడా కాంపెన్సేషను విత్తనాల ద్వారా, ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి అని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ సమయం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
ఏ రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.